పాఠశాల ప్రిన్సిపల్ వేధిస్తోందంటూ ఆదిలాబాద్ జిల్లా మావల సమీపంలోని మహాత్మా జ్యోతి బాపులే గురుకుల విద్యార్థులు నిరసన బాట పట్టారు. పాఠశాలలో కనీస సౌకర్యాల లేమిపై ప్రశ్నించినందుకు ప్రధానోపాధ్యాయురాలు సంగీత వేధిస్తోందంటూ దాదాపు ఐదు కిలోమీటర్లు నడిచివచ్చి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చారు. విద్యార్థులకు టీసీలు ఇస్తామని బెదిరిస్తూ మానసిక వేదనకు గురిచేస్తోందంటూ స్టేషన్ ముందు బైఠాయించారు. న్యాయం జరిగే వరకు గురుకులానికి వెళ్లేది లేదని వెల్లడించారు. మరోవైపు ప్రిన్సిపల్ సంగీత మాత్రం అనుచిత చర్యలకు పాల్పడిన ఓ విద్యార్థిపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్నందుకే మిగతా వాళ్లు రోడ్డెక్కారని చెబుతున్నారు.
సార్ ప్రిన్సిపల్ మేడం ఎప్పుడు మాకు టార్గెట్ చేస్తుంది సార్ టెన్త్లో. మెయిన్లీ సార్ మేము ఏబీవీపీ వాళ్ళు వచ్చి సార్ మా ప్రాబ్లమ్స్ చెప్పినాం. మా ప్రాబ్లమ్స్ చెప్తే సార్ మొన్న మొన్నటికి మొన్న సార్ ఒకరిని సస్పెండ్ చేసింది ఆయనకి వేరే విషయంతో. మొన్న మొన్న సార్ మళ్ళీ ఏబీవీపీ వాళ్ళు వచ్చారు సార్. అయితే నేను ఏం ఏం చెప్పిందంటే అసెంబ్లీలో మీ అందరూ ఇంత తెగిస్తున్నారు కదా, మీ అందరికీ టెన్త్ బోర్డ్ ఎగ్జామ్లలో మెమోలో రీమార్క్ వచ్చేటట్టు చూస్తా బ్యాడ్ అని కండెన్షన్ అని రాద్దాం అనుకుంటుంది సార్. ఏదో ఒకటి చెప్తుంది మాకు ఇలా భయపెట్టిస్తుంది.
ఇన్స్పెక్షన్ అని ఒక మాకు షెడ్యూల్డ్ ప్రోగ్రామ్ ఉంటుంది, డైలీ చేస్తాం మేము. ఒకరోజు కిట్ ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు టెన్త్ క్లాస్ లక్ష్మీ నరసింహ అనే అబ్బాయి ట్రంక్ పెట్టెలో కాండమ్ దొరికింది. అయితే అది మళ్ళీ ఇంకెవరైనా ట్రబుల్ చేస్తే ప్రాబ్లం అవుతుంది అని డిసిప్లినరీ యాక్షన్గా నేను అబ్బాయిని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి సస్పెండ్ చేయించాను. సస్పెండ్ చేస్తే వాళ్ళు కూడా అపాలజీ లెటర్ రాసి ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఒక ఫోర్ డేస్ తర్వాత మొన్న ఏబీవీపీ లీడర్స్తోని వాళ్ళ పేరెంట్స్ రావడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు మీరు అంటే హైయర్ ఆఫీసర్స్కి చెప్తాము, చిన్న ఇష్యూ కాదు కదా, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటామని పంపించేసిన నేను వాళ్ళందరూ. మళ్ళీ ఆ అబ్బాయి ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళిండు నిన్న ఈవినింగ్. ఎమ్మెల్యే సార్ కూడా నాకు కాల్ చేసి చెప్తే ఎంక్వైరీ ఏం జరిగిందో చెప్పిన సార్కి. నిన్న జరిగిన అప్డేట్ ఇది. నేను వెంట వెంటనే జరిగిన ప్రతి ఇష్యూ మా రీజనల్ కోఆర్డినేటరు గోపీచంద్ సార్కి, జాయింట్ సెక్రటరీ తిరుపతి సార్కి, మా సెక్రటరీ సైదుల్ సార్కి ఆ ఇన్ఫర్మేషన్ వెంట వెంటనే అప్డేట్ చేస్తుంది, జరిగింది జరిగింది మొత్తం. సో నిన్న నైట్ వరకు అయితే ఎమ్మెల్యే సారు ఎంక్వైరీ చేపిస్తా అంటే ఓకే సార్ వస్తే నేను కూడా చెప్తా అని నేను ఇక్కడ దాకా జరిగింది. ఈరోజు మార్నింగ్ పిల్లలు ఇంకా బయటకు రావడం, పర్మి పర్మిషన్ లేకుండా గోడ దునికి వచ్చినట్టున్నారు. వాచ్మెన్ ముందు ఫ్రంట్ గేట్ నుండి అయితే రాలేదు, బ్యాక్ సైడ్ గేట్ నుండి డోర్ గోడ నుండి దునికి వాళ్ళు టూ టౌన్కి రావడం జరిగింది.